రోజు చేసుకునే పచ్చడి కాకుండా ఏమైనా కొత్తగా ట్రై చేయాలి అనుకుంటున్నారా? అయితే మీరు ఈ ఆరోగ్యమైన ముల్లంగి పచ్చడి తప్పకుండా ట్రై చేయాల్సిందే. ముందుగా కడాయిలో నూనె వేసి సన్నగా తరిగిన ముల్లంగి ముక్కలు వేసి పెద్ద మంట పైన రెండు నిమిషాలు వేయించుకోవాలి. ముక్కలు కాస్త మగ్గిన తర్వాత తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి తురుము, కొన్ని కరివేపాకులు, చిన్న చింతపండు ముక్క, రాళ్ల ఉప్పు, అలానే చిటికెడు పసుపు వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని పక్కన పెట్టి చల్లారించుకోవాలి. అంతలోకి చిన్న కడాయిలో కొద్దిగా నూనె వేసి ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేపి చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేపిన ముల్లంగి మిశ్రమం వేసి మొత్తం అంతా ఒక్కసారి కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి. తాలింపు కోసం కడాయిలో నూనె, ఆవాలు, జీలకర్ర, మధ్యలోకి తుంపుకున్న ఎండుమిరపకాయలు, ఇంగువ, అలానే కరివేపాకులు వేసి వేయించుకుని పచ్చడిలో వేసుకోవాలి. అంతే అండి, మన mullangi pachadi రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ, దోశ, చపాతీ లేదా వేడివేడి అన్నంలో కూడా పెట్టుకుని తింటే అబ్బా అద్రింది.